ఆంధ్రప్రదేశ్ నిధులు కేటాయించకపోవడం అంటే, ఆంధ్రప్రదేశ్ ఎంపీలతో అధికారంలో ఉండి నిధులు కేటాయించకపోవడం అంటే నశించాలి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి ఆంధ్రప్రదేశ్ పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి ఆంధ్రప్రదేశ్ పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కేటాయించాలి ఆంధ్రప్రదేశ్ నిధులను వెంటనే, అమలు చేయాలి విభజన హామీలను, అమలు చేయాలి విభజన హామీలను, అమలు చేయాలి విభజన హామీలను, కేటాయించాలి ఆంధ్రప్రదేశ్ నిధులను వెంటనే, పూర్తి చేయాలి కడప స్టీల్ ప్లాంట్ వెంటనే, ప్రారంభించాలి కడప స్టీల్ ప్లాంట్ వెంటనే, ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదాను, ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదాను, అమలు చేయాలి విభజన హామీలను, అమలు చేయాలి విభజన హామీలను, అమలు చేయాలి విభజన హామీలను, ఉపసంహరించుకోవాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను, ఉపసంహరించుకోవాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను, ఇవ్వాలి విశాఖ ఉక్కు కార్మికుల పెండింగ్ వేతనాలను, ఇవ్వాలి విశాఖ ఉక్కు కార్మికుల పెండింగ్ వేతనాలను, నశించాలి ఆంధ్రప్రదేశ్ పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి ఆంధ్రప్రదేశ్ పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఈరోజు CPM పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్కు వ్యతిరేకంగా CPM పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమాల ఉద్దేశం పార్లమెంట్లో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు తీవ్రమైనటువంటి అన్యాయంగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. విభజన సందర్భంగా ఇచ్చినటువంటి హామీల ప్రకారం కడప స్టీల్ ప్లాంట్కు ఎక్కడ కూడా నిధులు కేటాయించలేదు. పోలవరం పనులను కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా నిధులు కేటాయించలేదు. అదేవిధంగా అమరావతికి ఒక గ్రాంట్స్ రూపంలో నిధులు మంజూరు చేశారు, కానీ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ఎక్కడ కూడా నిధులు కేటాయించలేదు. వాటికి నిరసనగా అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఎంపీలతో అధికారంలో మూడోసారి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల, ఆంధ్రప్రదేశ్ పట్ల వివక్ష చూపుతా ఉన్నా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నోరు మెదకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. అదేవిధంగా పక్కనున్నటువంటి బీహార్ రాష్ట్రంలో నితీష్ కుమార్ గారి గవర్నమెంట్ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. వారికి మాత్రం లక్షల కోట్ల రూపాయలు ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఆంధ్రప్రదేశ్ పట్ల నిర్లక్ష్యంగా చిన్నచూపు చూశారు. వాటికి నిరసనగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.